ఓం నమ శివాయ. దేవి మహాశక్తి అమ్మవారు ప్రజలందరికీ నమస్కారము. ఈరోజు మనం తెలుసుకోవాల్సింది ధనుసు రాశి ఫలితం. ఈ సెప్టెంబర్ నెలలో క్రోధినామ సంవత్సరం ఈ ధనుసు రాశి ఫలితాలు ఎలా ఉన్నాయో అనేది మనం తెలుసుకోబోతున్నాము. ఈ ధనుసు రాశిలో ఉండాల్సిన స్థితిగతులు ఎలా ఉన్నాయనేది ఇప్పుడు చెప్పబోతున్నాను. మూలా నక్షత్రము, పూర్వభద్రా నక్షత్రము, ఉత్తరాభద్రా నక్షత్రము, ఈ మూడు నక్షత్రములు కలిస్తేనే ధనుస్సు రాశి ఫలితాలు. ఈ ధనుసు రాశి వాళ్ళకి ఆదాయములో 11, ఖర్చులో 5, రాజపూజితలో 7, అవమానాలు 5 కనబడుతున్నాయి. కానీ అదృష్టము, జీవితము, లలాటకము, యోగము, నక్షత్రము, స్థానబలం. స్థానబలం అనగా ఇల్లు, గూడు. ఇలా పేరు బలములో ఒక ఇల్లు తీసేసి మళ్ళీ ఇంకొక ఇల్లు కట్టడం కానీ, లేదు ఆ ఇల్లుని దాన్ని డెవలప్మెంట్ చేయటం కానీ, లేదు ఒక పెద్ద ఇల్లు ఒకటి కొనటం కానీ ఇలా జాతకంలో కనబడుతుంది. పెద్ద స్థానం అంటే బలువైన ఇల్లు ఇలా జాతక ఫలితంలో ఒకటి కనబడుతుంది. అది ఇల్లు ఊహించని మలుపులు, ఊహించని ఆలోచనలు, ఊహించని ఆదాయం వస్తుంది. వచ్చిన దానివలన వీళ్ళు ఏం చేయాలంటే మేనుగా వీళ్ళు చేయాల్సిన మేను స్థానంతోనే పూర్తి కావాలి. ఇల్లుతోనే ఇల్లు ఏ కార్యక్రమం చేయాలన్నా ఫస్ట్ ఇంటిగా నుంచే బిజినెస్ కానీ వ్యాపారాలు కానీ మొదలు పెట్టాలి. ముందు ఇల్లుని పూర్తి చేసిన తర్వాతే బిజినెస్ డెవలప్మెంట్ చేయాలి. ముందు ఈ బిజినెస్ డెవలప్మెంట్ చేసిన దానివల్ల కొన్ని నష్టాలు ఉన్నాయి, కొన్ని ఇబ్బందులు ఉన్నాయి. ముందు గృహచలనం అనేది ముందు మెయిన్గా పూర్తి చేసిన వెడల మంచిగా వీళ్ళకి కలిసి వస్తుంది. పెద్ద పెద్ద కార్యక్రమాలు, పెద్ద పెద్ద పండ్లు, పెద్ద పెద్ద ఆలోచనలు చాలా వరకు కనబడుతున్నాయి. మరి ఇప్పుడు ఏ కార్యక్రమం చేయాలనుకున్నా, ఎడు పోదాం అనుకున్నా కూడా మనసు ఒక రకంగా ఉండలేదు. పెద్ద పెద్ద ఆలోచనలు, పెద్ద పెద్ద చేసే కార్యక్రమాలు చిన్న చిన్నవి. ఇప్పుడు మరి ఏ కార్యక్రమం చేయాలనుకున్నా ఏదో ఒకటి వచ్చి డిస్టర్బెంట్ అయిపోతుంటుంది. వీళ్ళకి మూడు గ్రహాలు వీళ్ళు ముప్పు తిప్పలు పడుతున్నాయి. మూడు గ్రహాలు వీళ్ళని పట్టుకొని మనసు శాంతి లేకోకుండా డిస్టర్బెంట్ చేస్తున్నాయి. ఈ మూడు గ్రహాలకి వీళ్ళు శాంతం చేయించుకుంటే వీళ్ళు ఏ కార్యక్రమం చేసినా, ఏ వ్యాపారం పెట్టినా, ఏ రియల్ ఎస్టేట్ చేసినా, ఏ బిజినెస్ చేసినా వీళ్ళకి కలిసి వస్తుంది. మెయిన్గా ఈ మూడు గ్రహాల వల్ల వీళ్ళు ఏ కార్యక్రమం చేసినా కూడా ఏమవుతుందంటే సాయం చేస్తానంటారు, దగ్గరకు వస్తారు, మేము ఉన్నాము మేము ఉన్నామని వస్తారు. మళ్ళీ దగ్గరికి రాగానే మళ్ళీ వాళ్ళు చల్లబడి సతకరించి పోతుంటారు. దానివల్ల ఏ కార్యక్రమాలు అనుకున్నా, ఏ పని అనుకున్నా, ఏ కార్యక్రమం చేస్తామనుకున్నా కూడా ఈ మూడు వాళ్ళ ముప్పతిప్పలు పెట్టేస్తున్నాయి. ఈ మూడిట్లు పోవాలంటే వీళ్ళు చేయాల్సింది కొన్ని పూజ కార్యక్రమాలని కొన్ని మొదలు పెట్టాలి. వీళ్ళు ముఖ్యంగా శ్రీ వారాహిని మాత, ఆమె శ్రీ శత్రునాశన పూజ చేయాలి. చేసిన వెడల ఆ అమ్మవారు వారాహిని దేవి పూజ చేసిన దాని వలన వీళ్ళకి అష్ట కష్టాలు, దరిద్ర దోష నివారణ శాంతం అయిపోతుంది. వీళ్ళు కొన్ని పనులు చేయాల్సినవి, కొన్ని పడవబడ్డ కొన్ని కొన్ని పనులు కూడా రాంబాణం మాదిరిగా మొదలయ్యే యోగం అనేది కనబడుతుంది. కాబట్టి వీళ్ళు ఆ అమ్మవారిని పూజించేసి 9 వారాలు ఆ అమ్మవారిని ఇంట్లోనే పూజ పెట్టుకోవాలి. గుడికెళ్ళి పూజలు చేయాల్సిన పని ఏం లేదు. అమ్మవారు పటం తెచ్చుకొని ఒకటి, ఆ పటాన్ని మనం ఇంట్లో ఇల్లు శుద్ధం చేసేసేసి ఒక పీఠం తయారు చేసేసి పీఠం మీద దాని మీద పసుపు కుంకుమ వేసేసి అమ్మవారిని పెట్టేసేసి అక్కడ దాంట్లో స్టార్ ముగ్గు వేసేసి దాంట్లో ఆ స్టార్ ముగ్గు వేసేసిన తర్వాత 9 రోజులు 9 నైవేద్యాలు చేయాలి అమ్మవారికి. 9 రోజులు 9 స్వీట్లు తయారు చేయాలి. అంటే రోజుకు ఒకటి, 9 సార్లు 9 అని కాదు, రోజుకు ఒకటే, ఒకటి చేసినా కూడా 9 రోజులు 9 రకాలుగా చేయాలి. అలాగా 9 ప్రసాదాలు తయారు చేసేసి అమ్మవారికి పండ్లు పాలు తెచ్చిపెట్టి మనస్ఫూర్తిగా ఇంట్లోనే పూజించిన వెడల ఆ అమ్మవారు మీకు సాయంత్రం 7 దాటిన తర్వాతే ఆ పూజ కార్యక్రమం చేయాలి. అనగా నైట్ చేసే పూజ, ఆమెది పగులు చేసే పూజ కాదు, రాత్రి చేసే పూజ. కాబట్టి రాత్రిపూట 7 గంటలప్పటి నుంచి మీరు 12 గంటల లోపల ఎప్పుడైనా చేయొచ్చు. ఆ రాత్రి మీరు చేసిన వెడల మీకు అష్ట దరిద్ర దోష నివారణ మొత్తం పటాపంచలైపోతుంది. ఆరోగ్యాలు బాగుంటాయి, మనశ్శాంతి అవుతుంది. కాబట్టి మీరు తప్పకుండా ఈ కింద ఉండాల్సిన నెంబర్కి సంప్రదించండి. మీకు ఏ సందేహాలు ఉన్నా కూడా మేము చెప్పగలుగుతాం. ఓం నమః శివాయ.